శ్రీశైలం మహాక్షేత్రంలో ఉదయం నుండి ఓ మోస్తరు వర్షం కురిసింది. వర్షానికి పాతాళగంగ వద్ద కొండ చరియలు విరిగిపడ్డాయి. విపరీతమైన గాలి, భారీ వర్షానికి కొండ చర్యలు తడవటంతో ఒక్కసారిగా కొండ చర్యలు విరిగి కింద ఉన్నటువంటి చెట్టుకు ఢీకొట్టి కిందికి బండరాళ్లు పడ్డాయి. అయితే కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతంలో భక్తులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రోప్ వేలో కిందకు వెళ్లి రోప్ వే దిగి పుణ్యస్నానాలకు పాతాళగంగకు భక్తులు నడిచి వెళ్లే మార్గంలోని అడ్డంగా చెట్లు పడ్డాయి. రోడ్డుకు అడ్డంగా పడ్డ చెట్లను స్థానికులు, అధికారులు తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల తుఫాన్ ప్రభావంతో విరిగిపడినటువంటి ప్రాంతానికి పక్కనే మళ్లీ కొండ చర్యలు విరిగిపడటంతో భక్తులు, స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
వాళ్ళు ఎట్ట పోయారు ఇప్పుడు వాళ్ళు?
ఏం పెద్దగా ఉందేం కాదులే.
ఇది కానీ ఇదే పడుతుంది. కొంచెం మనం దూరంగా
ఇది కానీ పడుతుందే.
మొత్తం దారి బంద్ అయింది.
అవునా? ఇదే పడుతుంది ఇది.
ఇది మొత్తం పోతాయి, ఇది మొత్తం పోటేటివి. దూరం జరగండి, ఈ లాగు కూడా మోసం ఉంది.